అందరికీ నమస్కారం. ఆర్కే పొలిటికల్ అనాలిసిస్కి స్వాగతం. ఈరోజు దర్శి నియోజకవర్గంలో మనం కనుక చూసినట్లయితే డాక్టర్ బాబు buchepalli siva prasad reddy తన ప్రచారంలో స్పీడ్ పెంచాడని కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రధాన అభ్యర్థిగా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మిని కూడా ఆయన తక్కువ అంచనా వేయకుండా దాదాపుగా కమ్యూనిటీ బేస్డ్గా వారితో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ప్రతి డివిజన్లో, ప్రతి వార్డులో, ప్రతి ఊర్లో కూడా ఆయన ఇటీవల చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లి దాదాపుగా ప్రత్యర్థికి అయోమయ పరిస్థితుల్లో పడేశాడని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆయనకి ప్రస్తుతం ఉన్న బలం వల్ల కార్యకర్తలందరినీ కూడా మమేకం చేసుకుంటూ ఈ మధ్యకాలంలో దాదాపుగా కొనకనమెట్ల అడ్డ రోడ్డు వద్ద కూడా సీఎం బహిరంగ సభ ఏర్పాటు చేయటం, అక్కడి నుంచి దర్శి నియోజకవర్గంలో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా సీఎం దాదాపుగా దర్శి నియోజకవర్గం విడిచిపెట్టేంత వరకు కూడా ప్రజలందరినీ కూడగట్టి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాబోయే ఎన్నికల్లో మనం అందరం కూడా గెలిపించుకుంటే ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు, ఎలాంటి ఇబ్బందులు రాకుండా చేస్తారో వాటన్నిటిని కూడా buchepalli siva prasad reddy వారితోటి మమేకం చేసుకుంటూ వారి అందరికీ అవగాహన కల్పిస్తూ క్యాడర్ను కూడా కాపాడుకుంటూ ఔరా అనిపించే విధంగా కూడా సీఎం పర్యటన కూడా సక్సెస్ చేసిన సందర్భాలు చూస్తున్నా. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరితోటి గడప గడపకు ఆయన సందర్శించి వారితోటి ఏకాంతంగా మాట్లాడి వారికి కొంత సమయం కేటాయించి గతంలో అతను అక్కడ ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం దృష్ట్యా అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీని మొత్తాన్ని కూడా ఏకం చేసి వారందరితో ఏకాంతంగా మాట్లాడి ప్రతి వీధిలో, ప్రతి దాదాపుగా గడప గడపలో కూడా ఆయనకు ఘన స్వాగతాలు పలుకుతున్నటువంటి సందర్భాలు చూశాం. దీనికి కనుక కొంచెం sidda buchepalli కనుక సపోర్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దిశెట్టి వేణుగోపాల్తో కూడా ఆయన కొన్ని మార్పులు చేసుకొని వారిద్దరు కనుక ఏకాంతంగా మాట్లాడుకొని కొన్ని సమస్యలు కనుక పరిష్కరించుకున్నట్లయితే రాబోయే ఎన్నికల్లో డాక్టర్ బాబు buchepalli siva prasad reddy ఎట్టకేలకు విజయదుందుబి మోగిస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదని కూడా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నటువంటి సందర్భం. ఇంకా నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ కనుక మమేకం చేసుకొని వారితో కనుక వాళ్ళు వాళ్ళ సమస్యలను పరిష్కరించుకొని కొన్ని చిన్న చిన్న ఈగోలను కనుక దూరం చేసుకున్నట్లయితే బూచేపల్లికి విజయం అనేది పెద్ద కష్టమేమి కాదని కూడా రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తూనే ఉన్నారు. తన తల్లి దాదాపుగా బూచేపల్లి వెంకాయమ్మ గారు జడ్పీ చైర్మన్ గా ఉన్నారు కాబట్టి కొంత అధికార బలం కూడా తోడైతే బూచేపల్లికి నల్లేరు మీద నడికే విజయం అనేది కూడా ప్రజలందరూ చర్చించుకుంటున్నటువంటి విషయం. ఇదండి దర్శి నియోజకవర్గంలో బూచేపల్లిపై స్పెషల్ అనాలిసిస్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.